Good evening masters. ఆత్మాయణం పన్నెండవ రోజుకి మీ అందరికీ స్వాగతం. నిన్న మనం ముగించుకునే సమయానికి ప్ర- ప్రశ్నలు సమాధానాల్లో ఉన్నాము. ఆ, మనోమయ ప్రపంచంలోకి అడుగుపెట్టే ముందు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ రాసుకుని అడగమని ఆచార్య చెప్తారు. పీటర్ ఒక్కొక్క విషయం గురించి అడుగుతున్నారనమాట. ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రశ్నలు మొదటిది ఏంటంటే, ఆత్మహత్య చేసుకున్న వాడి పరిస్థితి ఏమవుతుందో మీరు చెప్పలేదు. ఆత్మహత్య మహానేరమా? జవాబు: ప్రాణాలు తీసుకోవడం నేరం మాత్రమే కాదు, తెలివి తక్కువ పని కూడా. పారిపోతే కష్టాలు పరిష్కారం దొరకదు. మరుజన్మకు ఆ పరిష్కారాన్ని వాయిదా వేయటం అవుతుంది అంతే. పరిస్థితుల ప్రభావం వల్ల ప్రాణం తీసుకోవలసి వచ్చిందని కొందరు వాదిస్తారు. కానీ నిజానికి అతనికి పరి అతని పరిణితికి ఆ పరిస్థితులు అవసరమని నిర్ణయించబట్టే అతనికి ఆ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు కాకపోతే మరోసారి అతను ఆ పరిస్థితులను ఎదుర్కొని తీరాలి. స్కూలు ఎగ్గొట్టిన పిల్లవాడు మళ్ళీ అదే తరగతి మరో సంవత్సరం పాటు చదివినట్లు. పై తరగతికి వెళ్ళాలంటే ఇప్పుడున్న తరగతిలో అన్ని సబ్జెక్టులలో కనీసం పాస్ మార్కులు రావాలి. కనుక ఈ జన్మలో కొన్ని పరిస్థితులను ఎదుర్కోలేక పిరికిగా ఆత్మహత్య చేసుకుంటే ఇవే మరుజన్మలో ఎదురవుతాయి. ఏ ఆటంకాల నుంచి, ఏ కష్టాల నుంచి ఇప్పుడు ఆ వ్యక్తి పారిపోయాడో అవే పరిస్థితులు ఏర్పడతాయి మరుజన్మలో. అప్పుడైనా అతను వాటిని ఎదుర్కొని అధిగమించవలసిందే. మళ్ళీ ఇంకోసారి వాటి నుంచి పారిపోయాడనుకో, తన ఎదుగుదలను తానే తగ్గించుకుంటున్నాడన్నమాట. ఆ ఆటంకాలను ఎదుర్కొని అధిగమించి అవి నేర్పే పాఠాలను అతను నేర్చుకునే వరకు అతను పరిపూర్ణత వైపు ఒక్క అడుగు కూడా వేయలేడు. సాధారణంగా విపరీతమైన పశ్చాత్తాపం కలుగుతుంది ఆత్మహత్య తర్వాత. ఇలా ఆత్మహత్యలు చేసుకుని యాస్ట్రల్ ప్రపంచానికి వచ్చిన వాళ్ళల్లో చాలా మంది అనతి కాలంలోనే తాము చేసిన పనిని చెరిపివేయాలని, అందుకు ఏం చేయడానికైనా సిద్ధమేనని తయారవుతారు. అయితే జరిగిన దానిని చెరపడం కుదరదు. తిరిగి భూమి మీదకి వెళ్ళలేరు. మరుజన్మ తీసుకునే సమయం వచ్చే వరకు ఎదురు చూడవలసిందే. ఆ మరుజన్మలో మళ్ళీ అవే కష్టాలను ఎదుర్కోవలసి వస్తుందనటంలో సందేహమే లేదు. అంతగా పశ్చాత్తాప పడతాడు కాబట్టి, భౌతిక శరీరంలో వెళ్ళిపోవడానికి ఏం చేయడానికైనా సిద్ధపడి ఉంటాడు కాబట్టి, ఫలితాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిసినా చనిపోగానే యాస్ట్రల్ శరీరానికి చుట్టుకున్న ఈథరిక్ శరీరాన్ని వదిలించుకోవడానికి సిద్ధపడడు.
సంకల్ప మాత్రంతో అది వదిలిపోతుంది. అలా సంకల్పించడానికి కూడా నిరాకరిస్తాడు. ఈ ఈథరిక్ యాస్ట్రల్ శరీరాన్ని పట్టుకుని వేలాడుతున్నంత వరకు అతన్ని భూలో భూలోకాన్ని పట్టుకు వేలాడేవాడని, ఎర్త్ బౌండ్ సోల్ అని అంటారు. అంటే భూపరిమితుడు అంటారు. మొండితనం చేసి ఈథరిక్ శరీరాన్ని వదిల్చుకోనంత వరకు ఇలాగే ఉంటాడు. ఇతర మరణ కారణాలతో వచ్చిన వారికి నిస్వార్థ సహాయం అందించినట్లు యాస్ట్రల్ సహాయకులు ఆత్మహత్య చేసుకుని వచ్చిన వారికి అందించరు. వాళ్ళ సానుభూతి అతనికి దొరకదు. ఈ విధంగా ఇతను అజ్ఞానం వల్ల భూపరిమితుడిగా ఉండిపోతాడు. అటు యాస్ట్రల్ ప్రపంచంలో గాని, ఇటు భౌతిక ప్రపంచంలో గాని సరిగ్గా పనిచేయలేకపోతాడు. రెంటికి చెడ్డ రేవడి అవుతాడు. చెప్పలేనంత ఒంటరిగా మిగిలిపోతాడు. అలా ఎంతకాలం ఉండిపోతాడో అతనికే తెలీదు. చివరికి మనస్సులో మార్పు వచ్చినప్పుడు ఎవరో ఒకరు అతనికి సహాయం చేయడానికి పూనుకుంటారు. ఆ తర్వాత అతను తన యాస్ట్రల్ జీవితాన్ని ప్రారంభించగలుగుతాడు. ఇలా ఆత్మహత్య చేసుకోగానే వెంటనే వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ వెనక్కి వద్దామని అనుకుంటారు. కానీ శరీరం ఉండదు కదా! కాబట్టి వాళ్ళు ఎటూ వెళ్ళలేక అలా ఉండిపోతారనమాట ఎర్త్ బౌండ్ సోల్స్ లాగా. అటూ ఇటూ కానీ ఆ పరిస్థితులు చాలా బాధాకరంగా ఉంటాయి. ఆ యాతన ఒక్కోసారి ఆ ఆత్మను దైవద్వేషిగాను, మానవ ద్వేషిగాను మార్చేస్తుంది. దాంతో తాను ఆత్మహత్య చేసుకున్న ప్రదేశంలోనే తిరుగుతూ ఉంటాడు. ఇతరులు కూడా తనలాగే ఆత్మహత్య చేసుకునేలా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా అతను మారడానికి కారణం తానున్న పరిస్థితిలో తాను అనుభవిస్తున్న భయంకరమైన ఒంటరితనం. ఆ ఒంటరితనంలో అతనికి ఏమనిపిస్తుందంటే తనలాగే ఇతరులు ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపిస్తే తనకి ఒంటరితనపు బాధ తప్పుతుంది కదా అని అనుకుంటాడు. తనకి ఎవరో ఒకరు తోడుంటారని అతని ఆశ. బహు అరుదుగా అతని ప్రయత్నం ఫలిస్తుంది. ఇలా ప్రేరేపించిన పాపపు కర్మ ఫలితాన్ని రాబోయే జన్మలో అతను భయంకరంగా అనుభవించవలసి ఉంటుంది. ఆత్మహత్య అన్నది సమస్య నుంచి విముక్తినివ్వదు, కేవలం వాయిదా వేస్తుందంతే. ఈ ప్రపంచంలో ఏ పరిస్థితులు అతను ఆత్మహత్య చేసుకుని తప్పించుకోవాలనుకునే అంత భయంకరంగా లేవు. ప్రశ్న: మన జీవితాలను కంట్రోల్ చేసే దేవుడో దేవతో ఉన్నట్లయితే ఎక్కువ మంది మనుష్యులు శాంతిని కోరుకుంటూ ఉంటే యుద్ధాలు ఎందుకు జరగనిస్తున్నారు? జవాబు: సృష్టికర్త అయిన దేవుడు యుద్ధాలను సృష్టించాడని, ఆయన వల్లే అవి ఉన్నాయని ఎందుకు అనుకుంటున్నావు? మనిషి చేసే పనుల వల్ల గొడవలు పెట్టుకునే అతని లక్షణం వల్లనే యుద్ధాలు వస్తున్నాయి. ప్రపంచంలో విడివిడిగా దేశాలున్నంత వరకు యుద్ధాలు వస్తూనే ఉంటాయి. కొన్ని దేశాలు మిగిలిన దేశాలను దోచుకోవాలని, పరిపాలించాలని ప్రయత్నిస్తూ ఉంటాయి కదా! జాతి, కర్మ, వ్యక్తిగత కర్మ అనేవి ఉంటాయి.
జాతి కర్మ, వ్యక్తిగత కర్మ రెండు ఉంటాయి. ఒక జాతి తమను తాము ప్రత్యేకమైన జాతిగా చెప్పుకుంటూ ఇతర జాతుల జీవితాలలో జోక్యం కలిగించుకుంటూ ఉంటారు. ఇలా చేసిన ఆ జాతి ఆ కర్మ ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే. మంచి గాని చెడు గాని. చాలాసార్లు ఏం జరుగుతుందంటే ఆ జాతి తాను ఆక్రమిత ప్రాంత ప్రజల క్షేమాన్ని ఆశించే అలా చేశానంటూ వాదిస్తుంది. అయితే ఆక్రమణకు గురి అయిన జాతి తనను ఆక్రమించిన వాడి చెప్పు కింద ఎప్పుడూ ప్రశాంతంగా లేదని చరిత్ర సాధారణంగా రుజువు చేస్తూ వచ్చింది. అంతేకాదు, తన మానస తన మానాన తనను వదిలేసినప్పుడు ఎదిగినంత త్వరితంగా బానిసత్వంలో ఏ జాతి ఎదగలేదు. ఒక యుద్ధం ఇంకో యుద్ధానికి ప్రేరణ అవుతుంది. ఇలా జరుగుతూనే ఉంటుంది. ఎంతవరకు? తామంతా ఒకే మానవ కుటుంబానికి చెందిన వాళ్ళమని ఆ అన్ని జాతుల మానవులు తెలుసుకునే వరకు. మనందరం ఒకే కుటుంబం కాబట్టి ఒకరినొకరం అర్థం చేసుకుని సానుభూ సానుభూతితో వ్యవహరించాలి అని తెలుసుకోవాలి. పక్కవాడికి అవసరమైతే సహాయం చేయాలి. కొంతకాలం తరువాత ఇలా విడివిడిగా దేశాలుండవు. అందరూ కలిసి ప్రశాంతంగా జీవిస్తారు. తమ ప్రాంతంలో తేలికగా ఉత్పత్తి అయ్యే వాటిని ఇతర ప్రాంతాల వారితో పంచుకుంటారు. ఆ ఉత్పత్తులు ప్రకృతి సిద్ధమైనవే కావు, శిక్షణలో పరిపూర్ణత సాధించి తయారు చేసిన వస్తువులు కూడా. ప్రపంచం మొత్తం ఒక దేశంగా ఏర్పడుతుంది. అన్ని దేశాలు ఆ ప్రపంచ దేశంలో కేవలం రాష్ట్రాలుగా ఉంటాయి. అన్ని జాతులలోని జ్ఞానులు కలిసి లోక కళ్యాణంగా చట్టాలు చేసి పరిపాలిస్తారు. అప్పటి జనాభాలో అధిక శాతం శాంతి కామకులై ఉంటారు. అయితే దురదృష్టవశాత్తు యుద్ధం చేయాలా లేక ప్రశాంతంగా ఉండాలా అనే దానిని అప్పటి వరకు అధికారంలో ఉంటే వాళ్ళు నిర్ణయిస్తారు సాధారణంగా. ఇప్పుడు జరుగుతున్న ప్రపంచ యుద్ధం లాంటి యుద్ధానికి ఏ దేశం, ఏ మానవ బృందం కారణమైనా ఇటువంటి యుద్ధం ఎట్టి పరిస్థితుల్లోనూ సబబు కాదు. యుద్ధం తప్ప ఇంక వేరే మార్గం లేకపోయిందని ఎవరు ఎన్ని వాదనలైనా చేయవచ్చు. ప్రపంచం త్వరలోనే గుర్తిస్తుంది. ఆధునిక యుద్ధాలలో గెలిచిన దేశాలు సైతం చివరికి ఓడిపోతూ ఉంటాయి. యుద్ధానంతరం ప్రపంచంలో ఉండే పరిస్థితులు చాలా కష్టంగా ఉంటాయి. యుద్ధం వల్ల ఏదో సాధించామనుకుంటారు కానీ యుద్ధానంతరం తలెత్తే సమస్యలే మరింత భారమవుతాయి. అంతేకాని సృష్టిని కంట్రోల్ చేసే శక్తులు యుద్ధాలంటే ఇష్టమని ఎప్పుడూ అనుకోవద్దు. శాంతి మార్గంలో, ప్రగతి మార్గంలో మానవజాతిని నడిపించడానికి పరమ గురువులు తమ శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తారు. అయితే వాళ్ళ ప్రయత్నాలు పరిమితంగానే ఉంటాయి. ఎందుకంటే మనిషికి సంకల్ప స్వేచ్ఛ ఉంది. మానవ ప్రపంచంలో మానవుడికి ఉన్న విచిత్రమైన సాంప్రదాయమది.
ప్రశ్న: మానవుడు చాలా పరిణితి చెందాక అతనికి వివిధ చైతన్య స్థాయిలలో తాను మసలటం ఎలా గుర్తుంటుంది? అంటే నిద్రపోయేటప్పుడు శరీరం నుంచి బయటికి వచ్చి ఏమేం చేశాడో గుర్తుంటుందా? జవాబు: పరిణితి చెందిన వాళ్ళు అని నువ్వు ఎవరిని అనుకుంటున్నావో దాని మీద నా సమాధానం ఏర్ప ఆధారపడి ఉంటుంది. సగటు మనిషి తన తొలి మానవ జన్మ నుంచి ఆఖరి జన్మ లోపల ఐదారు వందల జన్మలు రకరకాల శరీరాలలో తీసుకుని ఉంటాడు. అప్పటికి ఐదవ ఉపదేశ దశను దాటుకుని అడ్జస్ట్ అవుతాడు. ఈ ప్రపంచం నేర్పే అన్ని పాఠాలు నేర్చుకోవడానికి సాధారణంగా ఆరు వందల జన్మల అవసరమైనా దాదాపు చివరికి యాభై జన్మలలోనే మానవుడు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత వైపుకు తిరుగుతాడు. చివరి యాభై జన్మల్లోనే తిరుగుతాడు. అంటే ముందు ఐదు వందల జన్మలు ఆధ్యాత్మికత వైపుకి తిరగడనమాట. అందుకనే పత్రిజీ నాలుగు వందల జన్మలు కనీసం తీసుకోకపోతే మనము ధ్యానంలోకి రామని చెప్పారు. ఆ దిశగా ఎదుగుతాడు. అందరిలోనూ ఉన్నట్లే తనలో నిద్రాణంగా ఉన్న శక్తులను అంటే ఇంట్యూషన్ ద్వారా లేదా సహజ ప్రేరణ యోగ సహజ ప్రేరణ యోగ దృష్టి, పూర్తి స్పృహతో శరీరాన్ని వదిలి బయటికి రావడం లాంటివి అవసరమైనప్పుడు ఉపయోగించడం నేర్చుకుంటాడు. పరిణితి చెందినవాడు ఈ శక్తులను మామూలు అవసరాల కోసం పెంపొందించుకున్నాడని అనుకోవచ్చు. అయితే అంతగా ఎదగని వాళ్లకు కూడా ఒక ఫలానా దిశగా డెవలప్ కావడానికి అవకాశం కల్పించటం జరుగుతూ ఉంటుంది. అలాంటి అవకాశమే నీకు ఇవ్వడం జరిగింది. నువ్వు పరిపూర్ణుడివి కావడానికి యాభైకి పైగా జన్మలు తీసుకోవలసి ఉంది. అయితే నీ అవసరం చాలా ఉండడం వల్ల నీకు అవసరం చాలా ఉండడం వల్ల నీకు ప్రత్యేకమైన తర్ఫీదు ఇవ్వడం జరిగింది. నీకు జరిగిన మేలును మరిచిపోవని, దానికి ప్రతిఫలంగా నువ్వు తెలుసుకున్న దానిని ఇతరులకు తెలియచేస్తావని ఆశిస్తున్నాను. ఇప్పుడు నువ్వు పని చేస్తున్నట్లే చేస్తూ పోతే, నీ శరీరం నుంచి నువ్వు బయటకు వచ్చినప్పుడు నీకు ఏం జరుగుతుందో నీకు మరింత స్పష్టంగా గుర్తుండడం మొదలవుతుంది. మరణానంతర జీవితం గురించి నువ్వు తెలుసుకున్న జ్ఞానం వల్ల మామూలు కన్నా చాలా వేగంగా ముందుకు పోతావు. అదే సమయంలో నీకు ఎంతో శాంతి, మానసిక సంతృప్తి కలుగుతాయి. నీకు ఈ విధమైన అవకాశం ఏర్పడినంత మాత్రాన ఇటువంటి అవకాశం తమకు రావాలని కోరుకునే వారికంటే నువ్వు చాలా గొప్పవాడివని ఊహించుకోకు. గర్వం ఎప్పటికైనా ప్రమాదమే. గర్వపడిన వాడిని వాడికి అందుతున్న సహాయం ఆగిపోతుంది. అటువంటి వాడు పతనమైపోతాడు.
ప్రశ్న: ఆడజన్మలు మగజన్మలు సమాన సంఖ్యలో తీసుకుంటామా, లేక అనుకోకుండా ఆడజన్మో మగజన్మో తీసుకుంటామా? నీ చివరి ప్రశ్న చాలా తేలికైన ప్రశ్న. రెండు జన్మలు సమానంగా తీసుకోము. కొన్ని లక్షణాలు కేవలం స్త్రీ శరీరంలో ఉండగా మాత్రమే పెంపొందించుకోగలుగుతాము. కొన్ని పురుష శరీరంలో ఉన్నప్పుడు మాత్రమే పెంపొందించుకోగలుగుతాము. పరిపూర్ణత దశ దశకు మనం చేరుకునే దశకు మనం చేరుకునేసరికి పరిపూర్ణ మానవులం కావడానికి మనలో ఉండవలసిన అన్ని లక్షణాలు కనీస మోతాదులో పెంపొంది ఉంటాయి. వాటిల్లో కొన్ని చాలా ఎక్కువ మోతాదులో పెంపొంది ఉంటాయి. కర్మ చేసిన చేసి ఎదిగిన వ్యక్తికి, సాధు జీవితాన్ని గడుపుతూ దీర్ఘకాలం పాటు తపస్సులు చేయగల సామర్థ్యం ఉండి మానవాళికి సేవ చేయాలనుకుంటూ ఎదిగిన వ్యక్తికి వ్యక్తిత్వంలో తేడా ఉంటుంది. పరిపూర్ణ వ్యక్తులు అన్ని రకాల వాళ్ళు వాళ్ళ అవసరమే. పరిపూర్ణ వ్యక్తులు అన్ని రకాల వాళ్ళు అవసరమే. మన గమ్యం చేరుకోవడానికి మనం ఎన్నో రకాల మార్గాలను ఎంచుకుంటాము. ఒక వ్యక్తి ధైర్యం లేనివాడు, చక్కని నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం లేనివాడు, సాటివారిని నిజాయితీగా పరిపి పరిపాలించలేనివాడు అయినట్లయితే ఆ వ్యక్తి వరుసగా రెండు మూడు జన్మలు మగ జన్మలు తీసుకుంటాడు. అప్పుడైతే తనకి అవసరమైన విధంగా ఎదగడానికి అతనికి తగినంత సమయం ఉంటుంది. అలా కాకుండా ఒక వ్యక్తికి మాతృత్వ సహజమైన భావాలు లేవనుకో, నిస్వార్థ సేవ చేత చేతకాదనుకో, లేక ప్రేమించడం చేతకాదనుకో, అవతలి వాళ్ళు ఆ ప్రేమ నిరాకరించినా సరే అటువంటి వ్యక్తి ఒకటో రెండో జన్మలు ఆడజన్మలు తీసుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. ఆ పాఠాలు నేర్చుకోవచ్చు. థియరీ ప్రకారం అయితే తాను తీసుకునే మొత్తం జన్మలలో సగం ఆడజన్మలు, సగం మగ జన్మలు అయి ఉండాలి. కానీ ఆచరణలోకి వచ్చేసరికి అది సిద్ధాంత ప్రకారం జరగదు. ఎందుకంటే కొందరు ఒక రకమైన శరీరంలోనే బాగా తేలికగా ఎదుగుతారు, రెండవ రకం దానిలో కంటే. కాలక్రమంలో మానవుడు పరిపూర్ణ దశకు చేరుకునేసరికి అతనిలో స్త్రీ పురుష సంబంధమైన అన్ని ప్రధాన లక్షణాలు తగినంతగా డెవలప్ అయి ఉంటాయి. ఈ పరిపూర్ణులను కొందరిని కలిసే అవకాశం నీకు దొరికినప్పుడు నేను చెప్పినదంతా వాస్తవమేనని అప్పుడు నీకు అర్థమవుతుంది. ఆచార్య గారు ఇంకా ఇలా అన్నారు. ఇంతటితో నీ ప్రశ్నలు అయిపోయాయి. షార్ట్ హ్యాండ్లో నువ్వు నోట్స్ రాసేసుకుని వాటిని చదువుకున్నాక చూడు. నీ అన్ని ప్రశ్నలకు నేను సమాధానం చెప్పి ఉంటాననుకుంటున్నాను. నీ స్థానంలో నేను ఉంటే పెందలాడే నిద్రపోతాను. ఎందుకంటే నువ్వు అలసిపోయుంటావు కనుక రాత్రి నువ్వు ఏం చేశావో ఉదయానికి గుర్తు పెట్టుకోవాలని కానీ, దాని మీద మనస్సు నిలుపుకుని నిద్రపోవాలని కానీ నిన్ను ఇబ్బంది పెట్టను.
ఒక వారం రోజులు నేను నీ దగ్గరికి రాను. కనుక నీ ఇష్టం వచ్చినట్లుగా సొంతంగా నువ్వు ప్రయోగాలు చేసుకోవడానికి కావలసినంత అవకాశం ఉంది. నిన్న నీకు చెప్పాను కదా, నీకు ఏ ఇబ్బంది కలిగినా నీ పక్కన నేనున్నాను. నీకు సహాయం చేస్తాను. ప్రశాంతంగా ఉండాలి నాయనా నువ్వు. ఇక నేను వెళ్తాను. ఆయన వెళ్ళిపోయాక ఒక వారం రోజుల పాటు ఎన్నో జరిగాయి. వాటన్నిటినీ సు సుదీర్ఘంగా వర్ణించగలను. అయితే టూకీగా ముఖ్యమైనవి వివరిస్తాను. ఈ ఆ రోజు రాత్రి రాత్రే ఎలాగో డాఫ్నీ కాటేజీకి వెళ్ళాను. ఆమె స్నేహితులు వచ్చి ఉన్నారక్కడికి. వాళ్లకు నన్ను పరిచయం చేసిందామె. వాళ్లతో భూప్రపంచంలోని ఇప్పటి సంఘటనల మీద చాలా ఆసక్తికరంగా సంభాషణ సాగింది. ఆ విషయాల గురించి వాళ్లకు క్షుణ్ణంగా తెలుసునని నాకు అర్థమైంది. నాకు ఉపయోగపడే విధంగా ఎన్నో సినిమాలు చూపించారు. వాటిల్లో ఈ లోయలోని బంగాళ బంగళాల తోటల్ని చూశాను. అంత అందమైన తోటలు నేనెప్పుడూ ఎక్కడా చూసి ఉండలేదు. ఏ విధంగానూ వేయని తోటల్ని వాళ్ళు నాకు చూపించారు. వాటిల్లో ప్రకృతి ఆత్మలను చూశాను. నాకు కనబడుతున్న సినిమా బొమ్మల్లో నాకు పరిచయమున్న పూలు కొన్ని కనిపించాయి. అవి హాయిగా గాలికి తలూపుతున్నాయి. ఆ పూల సైజును బట్టి వాళ్ళ సైజును అంచనా వేశాను. చాలా చిన్న సైజులో ఐదారు అంగుళాల ఎత్తు మాత్రమే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఒక పువ్వు మీద వాలితే, ఒక పెద్ద సీతాకోక చిలుక వాలితే ఆ పువ్వు ఎంత కదులుతుందో దాని బరువుకు అంతే కదిలింది ఆ పువ్వు. పిల్లల పుస్తకాల్లో ఫెయిరీల బొమ్మలు ఎలా ఉంటాయో అచ్చం అలానే ఉన్నారు వాళ్ళు. కాకపోతే ఒక ముఖ్యమైన తేడా ఉంది వాళ్లకు. మన పుస్తకాలలో ఫెయిరీలకు రెక్కలు ఉంటాయి. ఇక్కడ వీళ్లకు రెక్కలు లేవు. ఇలా రెక్కలు లేకపోవడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. లాజికల్గా చెప్పాలంటే ఆ ప్రకృతాత్మలు ఉండే స్థాయిలో వాటికి అసలు రెక్కల అవసరమే లేదు. మనం అంటే అవి ఎగురుతాయి కాబట్టి ఎగరడానికి రెక్కలు కావాలని అట్లా రెక్కలను ఊహించుకున్నాం అనమాట. అక్కడ అవసరం లేదు కాబట్టి వాళ్ళకి రెక్కలు లేవు. రెండవ రోజు రాత్రి శరీరంలో నుంచి బయటికి వచ్చి మరోసారి మూడవ తలానికి వెళ్ళాలనుకున్నాను. అయితే నా మంచం పైనే తేలుతున్నాను. నా శరీరమేమో మంచం మీద పడుకుని ఉంది. మొట్టమొదట చార్లెస్ గొంతు వినిపించింది నాకు. మిలిటరీ భాషలో మాట్లాడుతున్నాడు. ఇకనైనా నువ్వు నన్ను చూస్తే మంచిది. ఆ రోజు నువ్వు నీ ఇండియన్ మిత్రుడు కలిసి నాతో లండన్ వచ్చారు కదా! అప్పటి నుంచి ఇప్పటి వరకు మూడుసార్లు వచ్చాను నేను. నేను వచ్చిన ప్రతిసారి నీ శరీరమేమో ఇక్కడుంటుంది. నువ్వేమో వెళ్ళిపోయి ఉంటావు. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటావో నాకు తెలియలేదు. తెలిస్తే అక్కడికి వచ్చుండేవాడిని. తెలియక రాలేకపోయాను. అందుకే ఈసారి పెందలాడే వస్తే నిన్ను పట్టుకోవచ్చని వచ్చాను అన్నాడు.
అయ్యో నా తండ్రి చార్లెస్! చాలా సారీరా! నువ్వు నా కోసం చూస్తున్నావని నాకు తెలీలేదు. చాలా బిజీగా ఉండిపోయాను. నేను చూసినవన్నీ నాకు ఎంతగానో నచ్చాయి అన్నాను. నీ చిన్న టవర్ గది అంటే నీకు చాలా ఇష్టం కదా! అక్కడికి వెళ్తే ఇప్పుడు ఎలా ఉంటుంది అన్నాడు చార్లెస్. అక్కడైతే ఇంతకు ముందులాగా చాలాసేపు మాట్లాడుకోవచ్చు అన్నాడు. మంచి ఐడియా, పోదాం పదా అన్నాను. ఇద్దరం కలిసి పైకి చేరుకున్నాము. పాత రోజుల్లో అక్కడ కబుర్లేసుకునేవాళ్లం. అక్కడికి వెళ్ళాక ఇప్పటి వరకు నా అనుభవాలన్నీ చెప్పాను వాడికి. దానికి వాడు చాలా ఆనందంగా ఉంది. అదృష్టం కొద్దీ ఆచార్య గారు కలిశారు నిన్ను. నేను చనిపోయాక నువ్వు ఎంత బాధపడ్డావో, ఎంత డిప్రెస్ అయిపోయావో చూసి చాలా వరి అయిపోయాను. నీతో మాట్లాడాలని శతవిధాలా ప్రయత్నించాను. కానీ నీకేమో నా మాటలు అస్సలు వినపడవు. గతంలో ఎంతో జాలీగా గడిపాము. నువ్వు నాకంటే చాలా ముసలాడివిలే అనుకునేవాణ్ణి. అయినా సంతోషంగా ఉండేవాళ్లం. నువ్వే నాకు నువ్వే ఫుట్బాల్ నేర్పించావు. బ్యాట్ ఎలా పట్టుకోవాలో మొట్టమొదట నేర్పినవాడివి నువ్వే. నువ్వు తీసుకున్న శ్రమకు నిన్ను మెచ్చుకోకుండా ఉండలేను. జీవితం ఎంత చిత్రమైనదో కదా! నా ఆలోచన అప్పట్లో ఏమిటంటే హాయిగా బతకాలి, జీవితాన్ని జుర్రుకోవాలి, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని సంసారం ఏర్పరచుకోవాలి. ఆచార్య గారిని మొదటిసారిగా కలిసినప్పుడే ఆయన నాకు తెలియచెప్పారు. చనిపోయాక మనిషి మారడు అని. కాకపోతే మరణాంత మరణానంతరం అతను ఉండే పరిస్థితులు మారిపోతాయి అని చెప్పారు. చూస్తే ఆ మాట నిజమే అన్నాడు. అవును, నువ్వు ఇక్కడ భయంకరమైన పరిస్థితులలో లేవని ఆచార్య గారి ద్వారానే తెలుసుకున్నాను. అవును, ఎవరో కొత్తగా వచ్చిన అమ్మాయి వెంట తిరుగుతున్నావంట, నిజమా అని అడిగాను. వాడు నిజంగా సిగ్గుపడ్డాడో లేక నేను అలా ఊహించుకున్నానో తెలీదు. అవును, నిజమే. పక్కన ఆడపిల్లని పెట్టుకుని తిరుగుతూ ఉంటే టైం పాస్ అవుతుందనిపించింది. ఆ అమ్మాయిని చూస్తుంటే నాకేదో పులకింతగా ఉంటుంది. తనకంటే నాకేదో కాస్త ఎక్కువ తెలుసు కాబట్టి నా గురించి చాలా గొప్పగా అనుకునేస్తోంది తాను. బ్రతికుండగా సుఖపడలేకపోయింది. అందుకే తిప్పి సంతోషపెడదామని సినిమాలు చూస్తూ, హోటళ్లకు వెళ్తూ సరదాగా గడుపుతున్నామని చెప్పాడు. నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాన్రా. భౌతిక శరీరాన్ని వదిలేశాక నువ్వు ఉన్న ఆస్ట్రల్ ప్రపంచంలో సెక్స్ సంబంధాలుంటాయా? ఈసారి మాత్రం వాడు నిజంగానే సిగ్గుపడ్డాడు. అయినా చెప్పాడు. ఉంటాయి. ఒక రకమైన సెక్స్ సంబంధాలలో పాల్గొంటుంటారు ఇక్కడి వాళ్ళు. అయితే అది భౌతిక తలంలో ఉన్నట్లుగా ఉండదు. మొదలు పెట్టడంలాగే మొదలు పెడతారు. నేను బతికుండగా నువ్వు ఈ ప్రశ్న వేస్తే ఎలా సిగ్గుపడతానో అలాగే సిగ్గనిపిస్తోంది నాకు. అలా ఇలాంటి మాటలు ఇప్పుడు మాట్లాడడం కూడా సిగ్గుగానే ఉంది అన్నాడు.
నేను పర్సనల్ గా నీ గురించి మాట్లాడటం లేదు. ఆస్ట్రల్ ప్రపంచ పరిస్థితులకు, భూలోక పరిస్థితులకు ఉన్న తేడాల గురించి వీలైనంతగా ఎక్కువ సమాచారాన్ని సేకరించాలన్న ఆసక్తితో అడుగుతున్నానంతే. ఆస్ట్రల్ ప్రపంచంలో కూడా వివిధ స్థాయిలలో ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుంది. అక్కడ ఉన్నత తలాలలో డాఫ్నీని కలుసుకున్నానని చెప్పాను కదా! ఆమె అక్కడ సంగీతం నేర్చుకుంటోంది. డాఫ్నీ బతికుండగా ఆమె అంటే నాకు ఎంతో ఇష్టం. పెళ్ళాన్ని పోషించుకోగల స్థాయికి రాగానే నిన్ను పెళ్లి చేసు నన్ను పెళ్లి చేసుకోమని ఆమెను అడిగి ఉండేవాడిని. మా ఇద్దరి మధ్య గతంలో ఎటువంటి శారీరక సంబంధం లేకపోయినా, ఇప్పుడు ఈ యాస్ట్రల్ స్థాయిలో మా ఇద్దరి మధ్య శారీరక సంబంధంతో ఎనలేని అభిమానం కొనసాగుతోందని నాకు అనిపిస్తోంది. ఆ అనుబంధం కేవలం యాస్ట్రల్ ప్రపంచంలో ఉండడం మాత్రమే కాక, మా తరువాతి జన్మకు దీనివల్ల ఎంతో ప్రయోజనం ఉంటుందని నాకు అనిపిస్తోంది. ఒక రాత్రి నాతో వస్తావా? డాఫ్నీని పరిచయం చేస్తాను అని అడిగాను. అలాగే వస్తాను అన్నాడు చార్లెస్. గురువారం రాత్రి వెళ్దామన్నాను. సరే అన్నాడు. ఈ మధ్యనే మా నాన్నను కలుసుకున్నాడట చార్లెస్. ఆయన చనిపోయి కొన్నేళ్లయింది. చార్లెస్ వర్ణించిన దానిని బట్టి ఆయన రెండవ యాస్ట్రల్ తలంలో ఉన్నాడని అర్థమైంది నాకు. గులాబీ పొదల మధ్య చూశాడట ఆయనను. నా బాల్యంలో అలాగే కనబడేవారాయన. ఆఖరిసారి మొన్న ఆయన్ని కలిసినప్పుడు ఆయన చాలా దిగులుగా కనిపించారు. ఆయనకి అక్కడ ఎంతో మచ్చికైన ఒక కుక్క ఉన్నట్లుండి కనపడకుండా పోయింది. ఎక్కడో తప్పిపోయిందట. నిజానికి ఏం జరిగిందో చార్లెస్ కి వివరించాను. వాడికి అసలు విషయం వాడికి అసలు ఆ విషయంలో ఆసక్తే అనిపించలేదు. అలా మాట్లాడుతూ గడిపేశాము. ఏదో చార్లె ఏదో రెస్ట్లెస్ ఫీలింగ్ కలగడం మొదలయింది. గురువారం సంగతి మర్చిపోవద్దని చార్లెస్ కి గబగబా చెప్పేశాను. మరుక్షణం నా మంచం మీద మెలకువ వచ్చేసింది. నా శరీరంలోకి ఎలా ప్రవేశించానో గుర్తే లేదు. బుధవారం రాత్రి కలిచివేసే అనుభవం వచ్చింది. ఆ పీడకలలో డాఫ్నీ వచ్చింది. మేమిద్దరం ఒక చీకటి గుహలో ఉన్నాము. అక్కడ గొరిల్లా లాంటిది చూడడానికి అసహ్యంగా ఉంటుంది. మా దగ్గర నేల మీద కూర్చుని ఉంది. దాని నుంచి ఎందుకో మేము తప్పించుకోలేకపోయాం. డాఫ్నీ ఎందుకో దానికి నచ్చేసింది. అది డాఫ్నీని గుడ్లప్పగించి చూస్తోంది. ఆ కలలోనే నాకు తెలుస్తోంది. నేను డాఫ్నీని కాపాడాలనుకుంటున్నాను. అయితే ఆ గొరిల్లా చాలా పెద్దది. దానికి చాలా బలం ఉంది. దానితో నేను పోరాడలేనని నాకు తెలుసు. తప్పించుకోవాలని మేము చేస్తున్న ప్రయత్నాలు దానికి చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి. అది భయంకరంగా అరుస్తూ వికటాట్టహాసం చేస్తోంది.
మేము ఆ గుహలో అటూ ఇటూ పరిగెడుతూ బయటకు వెళ్లే దారి కోసం వెతుక్కుంటున్నాము. కలలో కూడా నాకు చెమట పట్టేసింది. ఆచార్య గారిని తలుచుకోవడానికి ప్రయత్నించాను. ఆయన వచ్చి మాకు సహాయం చేస్తారన్న ఆశ. అయితే అటువంటిదేదీ జరగలేదు. మా కర్మానికి మమ్మల్ని వదిలేసినట్లు అనిపించింది. కొంచెం సేపయ్యాక ఆ గొరిల్లా లేచి డాఫ్నీ దగ్గరకొచ్చి తన పొడవాటి బొచ్చు చేతులతో ఆమెను పట్టుకుని ఆ గుహలోకి మరోవైపుకి లాక్కెళ్ళడం మొదలుపెట్టింది. డాఫ్నీ కెవ్వుమంది. విడిపించుకోవాలని శాయశక్తులా ప్రయత్నించింది. ఇంకా ఏం చేయడానికి తోచక నేను ఆ జీవి మీదకి లంఘించాను. చేతితో చేతిలో ఆయుధం లేకపోయినా ఎలాగోలా దాని పీక పట్టుకునే ప్రయత్నం చేశాను. దాని దృష్టి నా మీదకు మళ్లించాలని నా ఆలోచన. దాని శ్వాసలోని వాసన నాకిప్పటికీ తెలుస్తోంది. అలా దాని మీదకి లంఘిస్తూ ఉండగానే మెలకువ వచ్చేసింది నాకు. విపరీతమైన చెమట పోసేసింది. నా పక్క బట్టలన్నీ గందరగోళంగా చుట్టేసుకున్నాను. ఈ కలకు అర్థం ఏమిటో నాకు కొంచెం కూడా బోధపడలేదు. వీలైనంత తొందరగా డాఫ్నీని అడగాలి. దాని విషయం ఆమెకు ఏమైనా తెలిసి ఉంటుందేమో. నేను ఆస్ట్రల్ సహాయకునిగా నా జీవితాన్ని ప్రారంభించింది గురువారం రాత్రి నుంచి. చార్లెస్ను మూడవ తలంలోకి తీసుకువెళ్లడానికి ఏర్పాటు చేశాను. చార్లెస్ ఆలస్యంగా వచ్చాడు. రావడమే చాలా ఆందోళనగా వచ్చాడు. దానికి కారణం భూలోకంలో వాడి స్నేహితుడు బిల్ ఫ్లెచర్ అనేవాడు లండన్ మీద జరిగిన దాడిలో కూలిపోయి చచ్చిపోయాడట. తనతో వచ్చి సహాయం చేయమన్నాడు. ఇద్దరం లండన్కి బయలుదేరాము. బిల్ ఎక్కడుంటాడో చార్లెస్కి తెలుసు. మేము వెళ్ళేటప్పటికి మరో ముగ్గురు ఆస్ట్రల్ సహాయకులు ఉన్నారక్కడ. సహాయం చేయాలన్న ఆదుర్దా ఉంది కానీ వాళ్లకు అనుభవం లేదు. మా సహాయానికి వాళ్ళు సంతోషించారు. మేమందరం రెండు గంటల సేపు కష్టపడ్డాక ఎలాగో చివరికి బిల్ తన ఈథరిక్ శరీరాన్ని వదులుకోవడానికి సంకల్పించేలా చేయగలిగాము. ఆ శరీరాన్ని వదలగానే అతను పూర్తిగా వేరే మనిషిలాగా మారిపోయాడు. అతడిని మా సంరక్షణలోకి తీసుకున్నాము. అతని వెంట అతని ఇంటికి వెళ్ళాము. అక్కడ అతని పడుచు పెళ్ళాం ఉంది. తెల్లారితే ఆమె అందుకోబోయే ఆ వార్తకు ఆమెను సిద్ధపరచడానికి ఏం చేయగలమో అంతా చేశాము. బిల్తోనే ఉంటానన్నాడు చార్లెస్. అతని పరిస్థితి వాడికి బాగా తెలుసు కాబట్టి. నేను తిరిగి ఆ గొడవలు జరుగుతున్న ప్రాంతానికి వెళ్ళాను, ఇంకా ఏమైనా సహాయం చేయగలుగుతానేమోనని. ఒక అంబులెన్స్ నన్ను దాటుకుని పోయింది. దానిని వెంబడించడానికి నిశ్చయించుకున్నాను. అది లండన్లోని ఒకానొక పెద్ద హాస్పిటల్కు చేరింది. దానిలో ఒక స్ట్రెచర్ ఉంది. ఆ స్ట్రెచర్ మీద ఒక అమ్మాయి పడుకుని ఉంది. ఆ స్ట్రెచర్ని జాగ్రత్తగా బిల్డింగ్లోకి తీసుకువెళ్లారు. ఆ అమ్మాయి ఆస్ట్రల్ శరీరంలో చాలా ఆందోళనగా నడుస్తోంది ఆ స్ట్రెచర్ పక్కన.
ఆ శరీరాన్ని పరీక్షించాక ఒక వార్డులోకి తీసుకువెళ్లారు. ఆ వార్డు ఈ మధ్యే గాయపడి వచ్చి చేరిన వారితో నిండిపోయి ఉంది. ఏ హడావిడి లేకుండా ఎంతో నేర్పుగా ఆమెను మంచం మీదకి చేర్చి రక్తం ఎక్కించడానికి ఏర్పాట్లు చేశారు. స్పృహ లేని తన శరీరం దగ్గర పనిచేస్తున్న డాక్టర్లతో, నర్సుతో మాట్లాడాలని ఆమె శతవిధాలా ప్రయత్నిస్తోంది. కానీ కొంచెం సేపటి తర్వాత నేను చెప్పను చెప్పవలసిన మాటలు ఆమె వింది. అంతా బాగానే ఉందని చెప్పాను ఆమెకు. ఎందుకో నాకు అలా అనిపించింది. ఆమె ప్రశాంతంగా ఉండి జరిగేది చూస్తూ డాక్టర్లు, నర్సులు చేస్తున్న ప్రయత్నాలకు తన సంకల్ప శక్తిని జోడిస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పాను. ఆమెకలా ఎందు ఆమెకలా ఎందుకు చెప్పానో నాకిప్పుడు తెలీదు. నిజంగా అలా చేస్తే ఆమెకు ఉపయోగకరంగా ఉంటుందో లేదో కూడా నాకస్సలు తెలీదు. చెప్పాలనిపించింది. చెప్పానంతే. ఈథరిక్ పదార్థంతో చేయబడిన ఒక సన్నని తాడులాంటి ఆమె ఆస్ట్రల్ శరీరం నుంచి హాస్పిటల్ మంచం మీదున్న ఆమె భౌతిక శరీరం వరకు ఉంది. అది సిల్వర్ కార్డ్ అన్నమాట. దాంతో ఆమె చనిపోలేదని నాకు అర్థమైంది. చనిపోదని గట్టిగా తెలిసిపోయింది. ఆ రాత్రంతా ఆమెతో మాట్లాడుతూ గడిపేశాను. అప్పుడు ఆమె చెప్పింది, విధ్వంసానికి గురి అయిన ఇంటి పక్కనే తాను ఉంటోందట. తన ముసలి తల్లి ఎలా ఉందోనని కంగారు పడిపోయింది. దాంతో నేను ఈ మధ్య తెలుసుకున్న దానిలో కొంత ఆమెకు తెలియచెప్పాను. ఆ వార్డులోనే ఉంటూ అటూ ఇటూ తిరుగుతూ కొం కొందరు ఆస్ట్రల్ సహాయకులున్నారు. వాళ్ళల్లో ఒకతని పేరు జిమ్. అతన్ని నేను ఇంతవరకు చూడలేదు. నేను చేసిన ప్రయత్నాలకు అతను నన్ను కంగ్రాచ్యులేట్ చేశాడు. ఇటువంటి ఎమర్జెన్సీలలో సహాయం చేయడానికి అవసరమైన పరిజ్ఞానం ఉన్న వాళ్ళు మరింత మంది ఉంటే బావుండునన్నాడు. Okay master.